హలో అండి, మీలో చిన్నెల్లిపాయ పచ్చడి ఎంతమందికి తెలుసు? నాకు తెలిసిన వాళ్ళలో అయితే చిన్నెల్లిపాయ పచ్చడి చాలా మందికి అయితే తెలీదండి. సో అందుకని చెప్పి రెసిపీ ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీసి పెడితే మీకు కూడా తెలుస్తుంది అని చెప్పి నేనైతే ఇప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాను. రెసిపీ చూడటానికంటే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చిన్నెల్లిపాయ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో మా మమ్మీ చేసే చిన్నెల్లిపాయ పచ్చడి ఇంకా అదిరిపోతుంది. ఒకసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. అయితే రెసిపీని అయితే చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ అయితే చిన్నెల్లిపాయలన్నింటినీ నీట్గా పొట్టు అయితే తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకున్న తర్వాత మేమైతే రెండు గిన్నెల చిన్నెల్లిపాయలు అయితే తీసుకున్నాం. నేను తీసుకున్న గిన్నె కూడా మీకు చూపించాను కదా, ఆ చిన్న గిన్నెకి రెండు గిన్నెల చిన్నెల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఆ చిన్నెల్లిపాయలన్నింటినీ నూనె వేసి నూనెలో అయితే బాగా వేయించుకోండి. కొంచెం బాగా వేగితే మనకి పచ్చి వాసన అయితే ఉండదండి. చిన్నెల్లిపాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అప్పుడు చాలా ఇష్టంగా అయితే తింటారు. మనకు కూడా టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది ఇలా వేయించుకోవటం వల్ల. మేమైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకున్నామండి. మనం దగ్గరే ఉండి వేయించుతూ ఉంటాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే బాగా మాడిపోకుండా కొంచెం చూసి వేయించుకోండి. చూడండి గోల్డెన్ కలర్ ఎలా అయితే వచ్చిందో, మనకి ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ నూనెలో నుంచి ముక్కలన్నిటినీ అయితే వడకట్టి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటే సరిపోతుంది. నూనెని నీట్గా అయితే వడకట్టేసుకొని ఈ చిన్నెల్లిపాయలన్నింటినీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చిన్నెల్లిపాయలు వేయించేటప్పుడు అయితే స్మెల్ బాగా వస్తుంది, చాలా బాగుంది స్మెల్ అయితే. మనం ఏ గిన్నెతో అయితే కొలతలు అయితే తీసుకున్నామో అదే గిన్నెతో పావు కప్పు ఉప్పు, పావు కప్పు కారం అండ్ అలాగే ఒక టూ స్పూన్స్ అయితే ఆవు పిండి మెంతిపిండి కలిపింది అయితే తీసేసుకున్నాం మేము. అవన్నీ తీసేసుకొని బాగా అయితే కలిపేసుకోండి. ఇది కలుపుతుంటే కూడా నాకైతే స్మెల్ అయితే మామూలుగా రాలేదు. ఆ టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ అలాగా ఆ పచ్చి వాటి మీద కలిపేస్తూ ఉంటే చాలా బాగా వచ్చింది స్మెల్. ఎప్పుడెప్పుడు చిన్నెల్లిపాయ పచ్చడి రెడీ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని అయితే చాలా ఎదురు చూస్తూ ఉన్నాను. అంత బాగా వచ్చింది వాసన. ఇలాగ ముక్కలన్నిటికీ పట్టేదాకా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత నిమ్మకాయలు అయితే తీసేసుకొని కట్ చేసేసుకోవాలండి. నేనైతే ఈ రెండు కప్పుల చిన్నెల్లిపాయలకి ఇన్ని నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు అన్నిటినీ నీట్గా కట్ చేసి మనం ముందుగా కలిపి ఉంచుకున్న చిన్నెల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులో అయితే ఈ నిమ్మకాయ నీళ్ళన్నిటినీ అయితే పోసేయాలండి. నేనైతే ఈ నిమ్మకాయలు ఒక పది పదిహేను నిమ్మకాయల దాకా తీసుకున్నాను. ఈ పదిహేను నిమ్మకాయలని నీట్గా ఇలా పిండేసుకొని ఆ వాటర్ని అయితే ఆ చిన్నెల్లిపాయ ముక్కల్లో పోసేసేసాను. పోసేసి బాగా అయితే కలిపేసుకోండి. ఈ నిమ్మకాయ వాటర్ కూడా వేసాక బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ అయితే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇది మనకి ఒక సంవత్సరం పాటు అయితే ఉంటుంది ఈ చిన్నెల్లిపాయ పచ్చడి. ఒక్కసారి అన్నంలో ఈ చిన్నెల్లిపాయ పచ్చడి పెట్టుకొని తిన్నాము అంటే అస్సలు వదిలిపెట్టరు. అండ్ అలాగే డైలీ చిన్నెల్లిపాయ తినడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది. సో ఈ పచ్చడిని అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలు మనం విడిగా చిన్నెల్లిపాయలు అలా వేస్తే వేరేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా కనుక కలిపి పెడితే కనుక అస్సలు వదిలిపెట్టరు. ఎందుకంటే మనకి ముక్క కూడా చాలా మెత్తగా అయితే ఉంటుంది. మనం నలిపేసేసి కూడా వాళ్ళకి కలిపి పెట్టేయచ్చు. మనం చిన్నెల్లిపాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో అయితే మనం తాలింపు అయితే పెట్టేసేసుకోండి. తాలింపుకు కావాల్సినవన్నీ వేసేసి అందులోనే కొంచెం ఎండుమిరపకాయలని కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలని వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసి తాలింపునైతే సన్న మంట మీద బాగా అయితే వేయించుకోండి. తాలింపు బాగా వేగాలి. బాగా వేగాలి అన్నానని చెప్పి మార్చేయకండి, మార్చేయకుండా నీట్గా అయితే వేయించుకోండి. మనకి ఎండుమిర్చి వేయటం వల్ల ఏంటి అంటే మనకి టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. తాలింపు అంతా నీట్గా వేగిన తర్వాత లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం పసుపు కూడా అయితే వేసుకోండి. పసుపు కూడా వేస్తే చాలా మంచిది. పసుపు కూడా వేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చిన్నెల్లిపాయ పచ్చడి ఉంది కదా, అందులో ఈ తాలింపు మొత్తాన్ని వేసేసి బాగా కలిపేసేసి పక్కన పెట్టేయండి. ఇది మనకి ఎక్కువ రోజులు ఊరాల్సిన అవసరం లేదు. అంటే ఒక టూ త్రీ డేస్ అలా పెట్టుకుంటాం కదా, అలా అవసరం లేదు. ఒక్క నైట్ ఊరనిస్తే చాలు పచ్చడి. నెక్స్ట్ డేకి తినేయొచ్చు. ముక్క ఆల్రెడీ మనం వేయించాం కాబట్టి మెత్తగానే ఉంటుంది. చిన్నెల్లిపాయలు హెల్త్కి కూడా మంచిది డైలీ తింటే. సో ఒకసారి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ ఈ పచ్చడి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఈ పచ్చడి టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.